హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా పుంగనూరు సంతలో ప్రతి బుధవారము ఐదు నుండి పదకొండు గంటల వరకు అయితే ఎద్దల సంత అయితే జరుగుతుంది. ఈ వారం ఎద్దల సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది అడిగి చూద్దాము. ఎద్దులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాం. మరి కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, మనకి రెడ్ ఎద్దులు. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఏం చెప్పినా రేటు? ఇది రేట్ ఏం చెప్పినా?
డెబ్బై తొమ్మిది చెప్పినాంనా.
డెబ్బై తొమ్మిదా? డెబ్బై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. పండ్లు ఎంత ఉన్నాయినా? పండ్లు నాలుగేసి పండ్లా? అది నాలుగేసి పండ్ల మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు, మైల ఎద్దులు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి అరవైనా.
లక్ష అరవై వేలు. పండ్లు రెండు పండ్లు.
రెండు బళ్ళు
నంబర్ చెప్తావా మీదే?
చెప్తాం.
చెప్పు.
Seven six eight zero eight two nine three one two.
Seven six eight zero eight two nine three one two. ఏ ఊరు?
Ammiganapalli,
అమ్మిగానిపల్లి. ఎక్కడ అది?
Aradugunta panchayat, Marlapalli దగ్గర, ఆంధ్రానే.
ఆంధ్రానేనా? అది ఎవరన్నా కావాలంటే చూడండి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. బ్రదర్ నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఎంత ఉన్నాయి పండ్లు? పండ్లు ఎంత ఉన్నాయి? రెండేసి పండ్లు. అది ఎవరన్నా చూడండి. ఎద్దులు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సర్లే బ్రదర్. ఇక్కడ కూడా మనకు కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవి కూడా నేతవే. మరి రేటు ఏమటుకు చెప్తాడో మరి అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఎద్దులు అయితే నేతయే, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. అన్న ఏం చెప్పి రేటునా?
డెబ్బై ఐదు చెప్పినా.
డెబ్బై ఐదు. ఆ పనులు నాలుగు పనులు.
నాలుగు బల్లా.
ఇది డెబ్బై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు, నాలుగు పనులు. అది రేటు వచ్చేసి ఆ విధంగా ఉన్నది. నంబర్ ఏమైనా చెప్తావా మీది? చెప్పు.
Double seven eight zero
double seven ఆడిబో double seven eight zero double two five double eight six.
double two five double eight six.
ఏ ఊరు?
Irala.
Irala. అదే బ్రదరు బ్రదర్ నంబర్ కూడా మీకు ఇచ్చాను. ఎవరైనా కావాలంటే చూడండి. రేట్ అయితే కొద్దిగా తక్కువ రేట్లు అయితే ఉన్నాయి. సర్లేనా, ఎవరైనా ఫోన్ చేస్తే చూడు. ఓకే, కూడా మనకు రెండు గాళ్ళు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి బ్రదరు అడిగి చూద్దాము రేటు ఏమటుకు చెప్తాడో.
రెండు జతల ఎద్దులు చూశారు కదా. ఏం చెప్తావు బ్రదర్? ఇవే ఇవే
లేదా నా ఒకటి ఇరవై చెప్తాను, నాలుగు నాలుగుల్లో
నాలుగు నాలుగు పనులు లక్ష అరవై వేలు, లక్ష ఇరవై.
లక్ష ఇరవై.
ఇవి
ఇది లక్ష పది, ఆరు ఆరు బళ్ళు.
లక్ష పదివేలు ఆరారు పనులు. అది ఏ ఊరు మీది?
మాది పొలం data.
Palamaner. Number చెప్పు మీది.
Nine one double seven double one two four seven one.
Nine one double seven double one two four seven one. అది ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. రెండు గాళ్ళు ఎద్దులు అయితే ఉన్నాయి.
అవి ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
అవి నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
అదే అనమాట. చూడండి, మూడు జతలు అయితే ఉన్నాయి. అయ్యని చెప్పినావు?
అది ఒకటి ఇరవైనా, నాలుగు బళ్ళు.
ఒకటి ఇరవై నాలుగు పనులా? మనకు ఇక్కడ కూడా ఓ జత ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి లక్ష ఇరవై వేలకి అయితే చెప్తున్నాడు. నాలుగు బండ్ల మీద అయితే ఉన్నాయి అని బ్రదరు. చూశారు కదా, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఓకే, ఎవరైనా కావాలంటే ఆ నెంబర్ కాల్ చేసి అడగండి. ఓకే, మరి కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు బ్రదర్ని అడిగి చూద్దాము ఏం రేటు చెప్తాడో. ఎద్దులు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. పెద్దనా ఏం చెప్తా రేటు?
ఇవి ఎనభై ఐదు చెప్తాం.
ఎనభై ఐదు. పనులు?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
రెండు పనులు నాలుగు పనులు. నంబర్ చెప్పు మీది.
తొంభై ఆరు నలభై తొంభై ముప్పై ఆరు ముప్పై ఏడు.
తొంభై ఆరు నలభై తొంభై ముప్పై ఆరు ముప్పై ఏడు. పలమనేరే కదా?
నాలుగు బయలు.
బైరెడ్డిపల్లె. పెద్ద ఆయన అయితే బైరెడ్డిపల్లె అంట. ఎవరైనా చూడండి, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. రేట్లు కూడా కొద్దిగా తక్కువ రేట్లు అయితే ఉన్నట్టున్నాయి. ఓకే ఓకే అదనమాట. మనకు జత కాడ ఎద్దులు. ఏం చెప్తా అన్నా రేటు? ఏం చెప్తున్నావు?
ఇవా డెబ్బై ఏడు.
డెబ్బై ఏడు. పండ్లు?
వాళ్ళు నాలుగు వేసి వాళ్ళు.
నాలుగేసి పండ్లు. డెబ్బై ఏడు వేలు నాలుగేసి పండ్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి. నా నంబర్ చెప్తా మీదే?
నెంబర్ నోటెడ్ లేదా?
నోటెడ్లే. ఏ ఊరు?
మాది ఈడ మెట్టుపల్లి, ఏడ కపాడ మెట్టుపల్లి, కపాడ మెట్టుపల్లి.
మిట్టపల్లి అంటే ఎక్కడది? కప్పాడి మిట్టపల్లె. ఆహా, కప్పాడి మిట్టపల్లె అంట. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, కప్పాడి మిట్టపల్లి అంట ఊరు వచ్చేసి. సర్లేనా? కోడలు అయితే తీసుకొచ్చాడు. యాభై వేల అరవై అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్తాను రేటు.
ఎన్ని పండ్లు?
ఫోన్ నెంబరా?
పండ్లు పండ్లు వేసిండు, ఇంకా పండ్లు వేయాలి.
ఫోన్ వేసిందా?
నంబర్ చెప్పు brother.
Six three
Six three zero five nine four three five.
three five.
అదే కోడలు అయితే బాగానే ఉన్నాయి, చూశారు కదా. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి.
కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. నా పెద్దనా ఏం చెప్తే రేటు? లక్ష ముప్పై వేలు. లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. పనులునా? నాలుగు పనులు. నంబర్ చెప్తావా మీది? చెప్పు. అరవై మూడు అరవై రెండు యాభై ఐదు ఇరవై ఆరు పంతొమ్మిది. ఏ ఊరు? బుసినేపల్లె. బసినేపల్లె అంట. చూడండి ఎద్దులు బాగానే ఉన్నాయి. ఎద్దుల పరంగా చూసుకున్నట్టయితే రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇక్కడ మన సబ్స్క్రైబరే అంట. ఏ ఊరు బ్రదర్?
బైపల్లి, కర్ణాటక.
బైపల్లె, కర్ణాటక. కర్ణాటక నుంచి మన ఛానల్ అయితే వీడియోలు అయితే పుంగనూరు, పలమనేరు, చింతామణి వీడియోలు అయితే చూస్తూ అంటాడంట. లైక్ చేస్తా అంటావా?
చేస్తా.
మనది కొత్త ఛానల్లో దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకో.
ఆ ఛానల్ పేరు
సరే, అది RK Explorer Journey అని.
చూడండి, ఆర్కే
సరే, ఓకే బ్రదర్. ఓకే, ఏం పేరు?
రామేగౌడ.
రామయ్య గౌడ. ఓకే మరి.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం ఎద్దుల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. వారి ఫోన్ నెంబర్లు కూడా మీకైతే ఇచ్చాను. ఎవరైనా కావాలంటే చూడండి. ఎద్దులు బాగానే ఉన్నాయి. రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండవు, కొద్దిగా అటు ఇటు అయితే తగ్గిస్తారు. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.